నెల్లూరు మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాల్రెడ్డి విగ్రహం సమీపంలో ఇకపై ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని టీడీపీ నేత నూకరాజు మదన్ కుమార్ తెలిపారు. పెద్దలు ఈ సెంటర్కు లంబోదర్ సెంటర్గా నామకరణం చేశారని, ఇందుకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. ధార్మిక సంస్థలు, వ్యాపారస్తులు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించేందుకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, మధుసూదన్, డాక్టర్ గట్టు అన్వేష్, మూల కొండారెడ్డి, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నెల్లూరు నగరంలోని బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్ ప్రాంతంలో ఏదైతే నెల్లూరు మినీ బైపాస్కి టచ్ అయ్యే ప్రతి ప్రాంత వాసులందరూ కూడా ఈరోజు వచ్చే నెల 7వ తేదీ వినాయక చవితి కార్యక్రమాన్ని మన ప్రాంతంలో అట్టహాసంగా చేయాలని గత 2-3 సంవత్సరాలుగా పెద్దవాళ్ళందరూ కూడా అనుకుంటా ఉన్నారు. దానికి ఈరోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రాంతానికి ఏదైతే వచ్చే నెలలో వినాయకుడు విగ్రహాన్ని పెట్టే ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా కలుపుకొని వ్యాపారస్తుల్ని, అదేవిధంగా కాలనీ వాసుల్ని, హిందూ ధార్మిక సంస్థల్ని, అదేవిధంగా ఎవరైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవారందరితో మాట్లాడి ఈ ఏదైతే ఈ వినాయకుడి బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్ కి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డులో 60 అడుగుల రోడ్డులో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి చేయాలని పెద్దవాళ్ళందరూ కూడా నిర్ణయించారు. దానికి లంబోదర సెంటర్ గా నామకరణ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా వచ్చే నెల 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు చేసే కార్యక్రమాలకు సంబంధించినటువంటి పోస్టర్ని, అదేవిధంగా 5 రోజులకు సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా ఈరోజు పెద్దవాళ్ళందరి చేతులతో ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువులు, ప్రతి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా ఈ వినాయక చవితి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. భవిష్యత్తులో ఒక వినాయక చవితి అంటే ఫలానా లంబోదర సెంటర్లో చేసే వినాయక చవితి లాగా ఉండాలి అని ఆదర్శంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి వినాయక చవితి చేసే కమిటీలు ఈ కమిటీని ఆదర్శంగా తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ వినాయకుని ఆశీస్సులతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్దవాళ్ళందరి ఆశీస్సులతో ఈ సంవత్సరం వచ్చే నెల 7వ తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయక చవితి కార్యక్రమానికి శ్రీకారం చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిశ్చయించడం జరిగింది.
ఎప్పుడో సోదరులారా, స్వాతంత్రం రాకముందే, స్వాతంత్రం మన 47 వస్తే దానికి రాకముందే 54 సంవత్సరాలకు ముందే 1893వ సంవత్సరంలో బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్ర పోరాటంలో భాగంగా మన సమాజంలో ఉండే యువతను కూడా కలపాలా, చైతన్యం చేయాలా అనే ఆలోచనతో ఈ యొక్క గణేష్ నిమజ్జనం పండగ మన ఇళ్లలో జరుపుకున్నంటే మిగతా అన్ని పండుగలు, దీపావళి లేకపోతే విజయదశమి లేకపోతే ఉగాది లేకపోతే రంజాన్ లేకపోతే ఎన్ని పండుగలు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో జరుపుకునే పండుగలు. మన యొక్క వినాయక చవితిని సామూహికంగా అంటే మన సమాజంలో ఉండే అందరం కూడా కలిసి జరపాలా, ఇది స్వాతంత్ర పోరాటానికి కూడా ఒక మనకు ఉపయోగపడద్ది అనే ఉద్దేశంతో బాలగంగాధర తిలక్ గారు దాదాపు స్వాతంత్రానికి 54 సంవత్సరాల ముందు 1893లో, ఇప్పటికి 130 సంవత్సరాల ముందు అది ఆ రోజు బాంబేలో, మహారాష్ట్ర బాంబేలో ప్రారంభమైతే తర్వాత అది దేశాలుగా అన్ని రాష్ట్రాల్లో మొత్తం దాదాపుగా భారతదేశంతో విస్తరించి ఇప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా మన హిందూ బంధువులు ఉండే దగ్గర వినాయక చవితి పండుగని ఈరోజు మనం ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా నెల్లూరు నగరంలో కాఫీ సెంటర్ కావచ్చు, అలాగే సీమా సెంటర్ కావచ్చు, వేదపాలెం సెంటర్ కావచ్చు, బీవి నగర్ కావచ్చు, నెల్లూరు నగరంలో అనేక సెంటర్లలో ఉండే యువత బయటకు వచ్చి గ్రామ వాళ్ళ వాళ్ళ యొక్క వీధుల్లో వాళ్ళ కాలనీ వాసులతో కలిపి రంగరంగ వైభవంగా వినాయక చవితి జరుపుకోవడం మనందరూ చూస్తున్నాం. వాళ్ళని ఆదర్శంగా ఓ కాఫీ సెంటర్, ఓ సీమా సెంటర్, ఓ వేదోపాలెం సెంటర్, ఓ బీవీనగర్ సెంటర్లో జరిపిన దానికి వాళ్ళ ఆదర్శంగా మనం చూసుకొని మనం కూడా రెట్టింపు ఉత్సాహంతో రాబోయే రోజుల్లో వినాయక చవితి అంటే లంబోదర సెంటర్లో చేసే విధంగా చేయాలా.
నాగపంచమి, గరుడ పంచమి లాంటి ఒక అద్భుతమైన రోజు ఈ రోజు పోస్టర్ని ప్రారంభించడం చూస్తూ ఉంటే వారిలో ఉన్నటువంటి మాతృభక్తికి, పితృభక్తికి, గురుభక్తికి ఈ వేదిక ఒక తార్కాణమైంది. రాబోయే రోజుల్లో గణపతి భగవానుల్లో ఉన్నటువంటి ఆ పితృభక్తి, మాతృభక్తి, గురుభక్తి కూడా ఈ నగరంలో ఉన్న ప్రజలకు ఆదర్శప్రాయంగా ఈ వేదిక నుంచి కొనసాగాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ.